నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మనము ఇప్పుడు నా వెనకాల ఉన్నటువంటి చూస్తున్నాం కదా, ఇది గోదావరి నది. మనకు నవ నరసింహాలయాలలో ముఖ్యమైనటువంటి ఆలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ధర్మపురి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, గోదావరి నిండు కుండలా ఎలా ప్రవహిస్తూ ఉందో, గలగలమంటూ గోదావరమ్మ పరవళ్ళు తొక్కుతుంది ఇక్కడ. ఎందుకంటే చాలా ప్రశస్తమైనటువంటి దేవాలయం. ఇక్కడ మనం గోదావరి నదిని చూడొచ్చు, చాలా ప్రవహిస్తుంది. మనకు టెంపుల్ ఈ స్నాన ఘట్టాలన్నీ కూడా, ఘాట్లన్నీ కూడా మునిగిపోయాయండి. ఇక్కడ చాలా ఉవ్వెత్తున అంటే చాలా హైట్లో గోదావరి నది ప్రవహిస్తుంది. ఇక్కడ అందరు కూడా ఎందుకంటే పుణ్యస్థానాలకి ఇక్కడికి వస్తూ ఉంటారు. మనం చూస్తున్నాము ఎలా ఉందో. పరమ భక్తితో వాళ్ళు పూజలు నిర్వహించుకుంటూ ఉంటారు. ఇది గోదావరి మాత ఆలయం అన్నమాట. ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. నదికి నిర్వహించి వారి యొక్క కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తారనమాట. సో మనం ఇంత అంటే ఇంకా కూడా చాలా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. గోదావరి నది ఉధృత పరిస్థితి.